వెళ్ళాలి. ఇండస్ట్రీ ఉనికి కోల్పోకుండా మనందరం కాపాడుకోవాలి, అదే నా ఆలోచన. సో ఆయన ఆత్మకు శాంతి కలాలి, వారి ఫ్యామిలీ అందరూ కూడా ధైర్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
Prabhas గారితో కానీ కృష్ణరాజు గారితో కానీ ఎన్నో ఎన్నో మైలురాయిలు లాంటి చిత్రాలు నటించడం జరిగింది మ్యామ్.
అవునండి, అసలు Prabhas గారికి చాలా ఇష్టం kota srinivasa rao గారు అంటే. కృష్ణరాజు గారు బర్త్డే కూడా మేము పిలిచాము ఆయన్ని. పిలిస్తే వచ్చి నైట్ కాదు తెల్లవార్లు కూడా ఎంజాయ్ చేసి బాగా అంత ఇష్టం ఎంజాయ్ చేయటం ఆయనకి. ఇంక పెదనాన్నగారి కబుర్లని బాబుతో చెప్పడం, బాబు ఏమో Prabhas గారు ఆ కబుర్లన్నీ వింటూ ఉండు ఆయన ఎంజాయ్ చేయటం. అంటే ఆయన చాలా నిక్కచ్చైన మనిషి kota srinivasa rao, ఎవ్వరికి భయపడరు, మనసులో ఉన్నది అంతా ఎంతో నిక్కచ్చిగా మాట్లాడగలిగేంత వ్యక్తి. ఆయనకి ఆ కొడుకు పోవటం ఆయన జీవితంలో ఒక పెద్ద విషాదం, అది చెప్పి బాధపడేవారు. అయినప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు జర్నీని బాగానే ఎనభై రెండు సంవత్సరాలు అంటే వీళ్ళందరూ బాగా లీడ్ చేసినట్టే లెక్క. కానీ వీళ్ళు ఎప్పుడూ మన మధ్య ఉండాలని మనకు అనిపిస్తుంది.
ఎస్,
కానీ మంచి వాళ్ళు మన మధ్యనే కాదు, నా దగ్గర కూడా ఉంచుకోవాలని భగవంతుడు కోరుకుంటాడు అనమాట.
భగవంతుడు కోరుకుంటున్నాను.
సో వాళ్ళు ఎక్కడున్నా కూడా మన మన యోగక్షేమాలను ఎప్పుడూ కూడా వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు.
నటతోనే కాకుండా నటనతోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
వీళ్ళందరూ ఒకే టైంలో Krishnaraju గారు ఏంటి, kota srinivasa rao గారు ఏంటి, వీళ్ళందరూ అటు రాజకీయ రంగాన్ని ఇటు సినిమా రంగాన్ని ఎంతో అద్భుతంగా వీళ్ళు నడిపించారు.
Yes ma'am,
అంచేత వాళ్ళు వారసులుగా వీళ్ళందరూ కూడా అది కంటిన్యూ చేయాలి, ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వీళ్ళు ఎప్పుడూ అమర అమరవీరులు, అమరదీపమై వెలుగుతారు, ఎప్పుడు మన మధ్యనే ఉంటారు. kota srinivasa rao గారు ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబం ధైర్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
thank you ma'am, thank you so much. Thank you.